అనవబే అంటే చెప్తున్నాను ఇది కన్యారాలో అలాగే కన్యారాలో అన్నమే అన్నగారు మీరు కన్యారాలో చెప్తున్నాను నల్ల భగిదా నా కొడుకులే కైనేరో ప్రతిభావంబుడా ఆ రవి అవి కాలు ఇక్కడ ఆశే మనం ప్రత్యోకర్వు వలాలంలో పాఠవాలనే కదా దగ్ దగ్

హుషన్ భాష గారికి నా మిత్రుడైనటువంటి ముఖ్యాలు ఇక్కడ వచ్చినటువంటి అందరికీ పేరు పేరు నా అస్లాం వైకుంహ అలాగే ఇలాంటి పదవి రావడానికి గతం నుంచి నాకు ప్రయత్నిస్తున్న నా గురువు అయినటువంటి అల్లహకాష్ గారికి వారు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ విషయాన్ని ఒక క్లుప్తంగా చెప్తాను రెండు నిమిషాల్లో చాలా కాలం చాలా సరిపోయానికి మనిషి దేవుడిచ్చిన పుట్టుకను ఏదో ఒక రూపంలో ఒక సహాయం చేయాలి ఇతర మనిషి ఏదో ఒక రూపంలో ఎక్కడైనా కానీ ఒక చిన్న కార్యక్రమం కానీ మనం చేయాలా అతని ఆదు కూడా ప్రయత్నం చేయడమే ఈ మూమెంట్ ఫర్ పీస్ జస్టిస్ దాని ఆ దానికోసం శాప్తం ఈ స్థాపించ జమాత్ ఇస్లామి హింద్ ఆధ్యాత్మిక బోధన చెబుతూ ఉంది మనుషులను మంచితనాన్ని పైపు పిలుస్తుంటే సమాజంలో జరుగుతున్న చెడులను రూపమానానికి ఒక సమస్య కావాలనే ఆలోచన ఢిల్లీలో ఉంటుంది వాళ్ళది కాబట్టి దేశవ్యాప్తంగా మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ఏర్పాటు చేశారు ఎందుకంటే కొన్ని సూచనలు చెప్తున్నారు అన్నగారు కొన్ని చెప్పలేదు కాబట్టి ఎందుకు స్థాపించారు అనేది మనకు ముందు ఐడియా రావాలి ముస్లింలు దళితుల కింద హీనంగా ఉన్నారు కింద అట్టడుగు స్థాయిలో ఉన్నారనేది సచార్ కమిటీ నివేదికలో ప్రచిన తర్వాత అప్పుడు మనం కళ్ళు తెలిసినాయి చాలామందికి అయినా కానీ ఇప్పటి కూడా ముస్లిం సమాజము నిద్ర వ్యవస్థలు దానికి చక్కటి ఉదాహరణ ఇప్పుడు కూడా ఉంది ఎక్కడ ఎందుకంటే నిన్న మన పొద్దురు పట్టణంలోనే ఒక మహిళ నువరన్నా కానీ కుల మతాలకు ఖచ్చితంగా ఒక మహిళకు ఐదు మంది కలిసి కొట్టితే రక్తం వచ్చినట్టు కొట్టి కింద పడేసి చిన్న విషయానికి ఏదో కలుపుతాడ ఒక చిన్న విషయానికి అంత ఘోరది ఘోరం కొట్టిన తర్వాత ఆ మహిళపై కేసు పెడితే మహిళ కేసు తీసుకోకుండా ఏదైతే బాధించి మహిళ కేసు తీసుకోకుండా కొట్టిన వారిపైన మళ్ళీ వ్యతిరేకంగా ఆమె పైన కేసు పెడతారు ఎస్టీ ఎస్టీ కేసు పెడతారు వాళ్లకు మనం సహాయం చేయడానికి ముందు పోవాలేదు ఆ సమాజం మనం సహకరించాలా మనం నిద్రవస్తులు ఉండడానికి ఇదే కారణం నేను అందుకోసమే నాకు తిట్ పంపినా నాకు వీడియోస్ పంపితే నా ఎక్కడ ఏంటంటే ఇది శ్రీనివాసరావు ఏంటంటే నేను అప్పుడు థియేటర్స్లో మళ్ళీ మన గ్రూప్లో అన్ని ఫార్వర్డ్ చేస్తే కొన్ని వాక్యాలు రాసి కూడా నేను పంపించడం కనీసం ధర్మం అది అక్కడ తప్పు జరిగింది అనేది ఏలిపి చేయడానికి ఒక పని మనం చేయాలి కదా ఆ పని చేసి చూపించాం సరే ఇలాంటి ఇంకొక చిన్నారి చిన్న పాప ఆలగడ్డ మన ఊరు కూడా కాదు ఆలగడ్డలో పాపకు మూడు సంవత్సరాల అంటే నాలుగు పడతాది పాపకు ఒక ఒక వింతైనా ఆ రోగం వచ్చింది పాపం ఎన్ని లక్షలు కావాలి ఇరవై ఐదు వేల ఇరవై ఐదు లక్షలు కావాలి ఖర్చు అలాంటి ఆ వ్యాధి పాప కోసం నా కాన్స్టిట్యూషన్ కాదు మన జిల్ జిల్లా కూడా కాదు పక్క జిల్లా ఇక్కడ ఏమంటే పాప ఈ ఊరు కాబట్టి ఆ పాపకు ఆ ఊరికి ఇచ్చినారు కాబట్టి వాళ్ళు నాకు అడిగినారు నేనే పెద్ద లీడర్ కాదు మా తల్లి మామూలుగా నేనేదో నాకు వచ్చిన నేను చేసుకుంటూ పోయేవాడిని కానీ ఇంత పెద్ద అమౌంట్ అంటే నేనే కడితే అవ్వగలుగుతానని నేను చెప్పింది లేదన్నా నువ్వు చేతులతో ఈ పని అని చెప్పినాడు మరి దేవుని ఎవరు ప్రార్థించి దువా చేసి దేవుడు ఏదో నాకు తెలిసిన ఏదో ఎమ్మెల్యే గురి చేసే పని అది అలాంటి పనిని ఇంత పెద్ద పనిని భారం నాపైన మోసినవి ఆ దేవునికి వేడుకొని ముందుకు సాగిన దేవుడు ఉన్నాడని అన్న ముక్తారన్న గౌరవనీయులు మన రాష్ట్ర కార్యక్రమ కార్యదర్శి విఎస్ ముక్తార సలహా అడిగినా పెట్టండి నా పరిస్థితి మన వీధి మన ఊరు పక్కన ఇచ్చినారు ఆ పాప ఆరోగ్యంలో అంటే సరే నువ్వు వెళ్ళిపోని నాకు ఆయన గైడెన్స్ వేసి నేను వీళ్ళందరూ తీసుకొని నేను నా ఛార్జర్ లేదమ్మని సొంత ఛార్జర్ పెట్టుకొని తీసుకున్నాను ఫారూక్ సార్ పోతే ఫారుక్ ఏమన్నారు అఖిల బీర్యా లెటర్ అయితే పాటుదన్నా నేను డైరెక్ట్ ఇస్తే కొన్ని సమస్యలు వస్తాయని చెప్పినాను అది వాస్తవమే అక్కడ డిఫరెన్స్ వస్తుంది వాళ్ళ వల్ల సరే మరి అక్కడికి మళ్ళా మళ్ళీ వెంటనే నగర్ చెప్పి ఫోన్ చేయించి అఖిల బీర్యా దగ్గరికి ఎట్టో వేళ మనము సచివాలయంకి చేరుకున్నాం చేరికిన తర్వాత అక్కడ ఉండే లోకల్ అయిన ఎవరైతే నాయకులు ఉంటారో చిన్న పాపాన్ని కూడా కనుక్కరలేదు వాళ్ళకి ఈ ఏదైతే మీరు శాంక్షన్ చేయాలంటున్నారో ఇరవై లక్షలు దీనికి శాంక్షన్ చేయగలకండి అని అక్కడ నుంచి వాళ్ళు ఫోన్ చేయడం జరిగింది ఎందుకంటే గతంలో వీళ్ళు వైసీపీకి ఏదో మద్దతు కలిగినారు కొంద కుటుంబాలు అది వేరు ఇది వేరు అక్కడ ఉండే పాప పాప పరిస్థితి చాలా హురాతంగా అనుకునే ఉంది పాప చేయకపోతే పాప మరణించే ఒక స్థాయికి వచ్చింది అని అక్కడ నేను మళ్ళీ నేను చెప్పిన అదన్నా కాదన్నా మీరు విషయం గమనించండి అది వాళ్ళు ఉంటారు అది కాదు ఈ కుటుంబం అనేది లేదని నేను గట్టి వారించిన అక్కడ సచివాలయం జరుగుతుంది మాకు వాళ్ళకి నాకు డిఫెన్స్ మరి ముఖ్యమైన గారు చెప్పి మళ్ళా ఫోన్ చేసి లేదమ్మా అని మన గౌరవ శాసనసభ్యులు ఉదర్ రెడ్డి కూడా చెప్పారు మీరు ఇవ్వాలంటే మామూలుగా అయితే నా దృష్టికి ఇరవై ఐదు లక్షలు కనీసం అంటే ఇరవై రెండు లక్షలు రావాలి ఈ నాయకులు అడ్డపడారు కాబట్టి ఎల్లో గల పది లక్షలు సంచం తీసుకొచ్చిన పది లక్షల రూపాయలు సంత్రించి ఆ అమ్మాయి ఈ ఈరోజు హై హైదరాబాద్లో శిక్ష పురుగుతా ఉంటుంది నేను చెప్పేది ఏమంటే మన దేవుడి చిన్న శక్తిని మనం ప్రయత్నం చేయాలనేది మన ఒక చిన్న సూచిగా మీకు చెప్తున్నాను అలాగే ఈరోజు మూమెంట్ పర్ఫీసర్ జస్టిస్ రాయలసీమ ఇన్ఛార్జ్ ఇచ్చినారు చాలా పెద్ద బాధ్యత ఇచ్చినారు ఎందుకంటే నాకు కూడా బాధ్యతలు ఎక్కువ ఉన్నాయి నేను సంఘ సేవలు నిర్చాలను మన ప్రజాసేవా సమితి రోటరీ క్లబ్ మరి స్వర్ణకాల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు పనిచేస్తున్నా ఇలాంటి సమయంలో అన్నగారు నా పైన ఈ బాధ్యతను మోపినారు కాబట్టి ఈ బాధ్యత తీసుకునేందుకు ఒక దిక్కు భయం ఉంది ఒక దిక్కు బాధ్యత నువ్వు నెరవేర్చాలని ఆ కసి ఉంది నా పట్టుదల ఉంది అయితే మీ అందరి సహకారం నాకు కావాలని మరోసారి ఈ వేదికపై కోరుకుంటూ ఈ అవకాశం కలిగిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తీసుకున్నాను జై హింద్ జై భారత్